సూర్యాపేట జిల్లాలోని మొట్టమొదటిసారిగా లేజర్ సర్జరీ ప్రవేశపెట్టిన సుప్రజ హాస్పిటల్. సూర్యాపేట జిల్లా కేంద్రం కూరగాయల మార్కెట్ రోడ్డులో గల సుప్రజ హాస్పిటల్లో doctor A Supraja, M S general surgeon, laparoscopy surgeon, laser surgeon ఆధ్వర్యంలో లేజర్ సర్జరీ ప్రవేశపెట్టారు. లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సమస్యలను, గర్భసంచి సమస్యలను, అలాగే లేజర్ సర్జరీ ద్వారా లేజర్ ట్రెండ్, లేజర్ ద్వారా పైల్స్, ఫిషర్, ఫిస్టులా, వారికోస్ వైన్స్ treatment అందించనున్నారు. కుట్టు లేకుండా లేజర్ ద్వారానే మంచి ట్రీట్మెంట్ అందించనున్న సుప్రజ హాస్పిటల్. ఇవే కాకుండా అపెండిక్స్, హెర్నియా, హైడ్రోసిల్, ఓవరియన్ సిస్ట్ ఆపరేషన్లు, లివర్ ప్రక్రియన్ ఆపరేషన్లు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, ఆడవారి కోసం ట్యూబెక్టమీ, మగవారి కోసం ఎన్ఎన్వి టెక్నిక్ ద్వారా వ్యాసెక్టమీ ఆపరేషన్లు చేయబడును. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అయిన వారికి కోసం తిరిగి సంతానం పొందుటకు రికానలైజేషన్ విధానం ద్వారా ఆపరేషన్ చేయబడును. ఈ అవకాశాన్ని సూర్యాపేట పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
చేస్తే పేషెంట్ హాస్పిటల్ స్టే, హాస్పిటల్లో ఉండే వ్యవధి కేవలం మూడు రోజులకే పరిమితి అవ్వడము, చాలా చిన్న స్కార్ ఉండడము, రెండు లేదా మూడు కుట్లే పడటము, హీలింగ్ ప్రాసెస్ అనేది బాగుండడము, ఇన్ టోటల్గా మనకి గర్భసంచి ఒకవేళ అండాశయాల్లో గ- కణుతులు, గడ్డలు ఉంటే అవన్నీ వచ్చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే gall bladder stones. Gall bladder స్టోన్స్లో ఇది వరకు మనకి ఓపెన్ కోలిసిస్టెక్టమీ చేసేవాళ్ళం. దానికి అది మనకి రైట్ సైడ్ అప్పర్ అబ్డమిన్లో చాలా పెద్ద స్కార్ ఉండి దగ్గర దగ్గర పది పది నుంచి పదిహేను కుట్ల వరకు పడేవి. కానీ ఇప్పుడు మనం లాప్రోస్కోపీ సర్జరీ ద్వారా కోలిసిస్టెక్టమీ అంటే గాల్ బ్లాడర్ని రిమూవ్ చేసేస్తాము. దాంతోపాటు స్టోన్స్, పాలిప్స్ ఇవన్నీ ఉంటే కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు. అండ్ హీలింగ్ టైం చాలా ఎర్లీగా ఉంటుంది. చుట్టూ ఇంజురీస్ అన్నీ చాలా తక్కువగా ఉంటాయి. మెయిన్గా గాల్ స్టోన్స్ మనం ఎందుకు రిమూవ్ చేయించుకోవాలి అంటే, గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ అవి జారి వేరే పక్కన సీబీడీలో కానీ ఇంటెస్టైన్స్లో కానీ పడితే కొంచెం ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు చిన్నది కాస్త పెద్దదవుతుంది. అలాగే క్రానిక్ గాల్ స్టోన్స్ అంటే ప్రొలాంగ్డ్గా గాల్ స్టోన్స్గా ఉంటే అవి మెలిగ్నెన్సీగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం గాల్ బ్లాడర్ కోలిసిస్టెక్టమీ సర్జరీ చేయించుకోవాలి. అయితే నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరూ జనరల్గా నన్ను అడిగేది ఏంటంటే, లాప్రోస్కోపీ ఫెయిల్ అవుద్దా, లాప్రోస్కోపీ చేయించుకుంటే మొత్తం రాదా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతారు. కానీ అలాగేం ఉండదు. లాప్రోస్కోపీలో మొత్తం మనం బయటికి తీసేస్తాం. సో అక్కడ మనం తీసిన స్పెసిమన్ని వాళ్ళకి చూపిస్తున్నాం. ఆ, ఒకవేళ హిస్టెక్టమీ అయితే గర్భసంచి, అండాశయాలు కూడా పాడై ఉంటే ఓవరీస్ అక్కడ మనం చూపిస్తున్నాం. గాల్ బ్లాడర్ కూడా ఇన్ టోటల్ మొత్తం రిమూవ్ చేసి మనం అక్కడ చూపిస్తున్నాం. కాబట్టి గా లాప్రోస్కోపీ సర్జరీ తక్కువ, దాంట్లోంచి అన్నీ రావు, ఇలాంటి అపోహలన్నీ తొలగిపోతే better. Next coming to the even most recent advanced thing ఏంటి అంటే లేజర్.
లేజర్కి నేను అదే ట్రైనింగ్ కూడా వెళ్ళొచ్చాను. మెయిన్గా లేజర్ ద్వారా మనము హెమరాయిడ్స్ అంటే పైల్స్ సర్జరీ, ఫిషర్, ఫిస్టులా ఇలా ఇవి చేసుకోవచ్చు. Plus varicose veins, varicose veins surgeries కూడా మనం లేజర్ ద్వారా చేసుకోవచ్చు. సూర్యాపేటలోని మొట్టమొదటి లేజర్ మిషన్ మనమే కొన్నాము, తెచ్చాము. ఆల్రెడీ నెలకి దగ్గర దగ్గర ఒక టెన్ దాకా మనము పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఈ మూడు కలిపి ఒక టెన్ సర్జరీస్ దాకా మనం చేస్తూనే ఉన్నాము. వారికోజ్ వెయిన్స్ కూడా ఒకసారి మన దగ్గర సర్జరీ అయ్యింది. ఇప్పుడు ఇది ఎందుకు అంటే ఓపెన్ సర్జరీలో కోత, కుట్టు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. లోపల నుంచి వచ్చే హెమరాయిడ్ని తీయడం కూడా కష్టంగా ఉంటుంది. ఇది మనం జస్ట్ డైరెక్ట్గా లోపలికి వెళ్ళి ఏదైతే ఫీడర్ వెజల్ ఉంటుందో దాన్ని మనం అబ్లేట్ చేసేసి మనకి ఉన్న హెమరాయిడ్స్ని మనం తీసేస్తే పేషెంట్ పెయిన్ ఫ్రీగా ఉంటారు. ఎర్లీ మొబిలిటీ, ఓపీడీ ప్రొసీజర్, తర్వాత దీనికి మనము స్పైనల్ అనస్థీషియా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఈవెన్ వారికోజ్ వెయిన్ సర్జరీ మనం లోకల్ అనస్థీషియా ఇచ్చి సర్జరీ చేసి పేషెంట్ వెంటనే నడుచుకుంటూ within one or two hours నడుచుకుంటూ వెళ్ళిపోయారు. సో వారికోజ్ వెయిన్స్ అంటే ఏంటి అంటే కాళ్ళల్లో ఉన్న రక్తనాళాలు ఉబ్బటం. అది ఎందుకు అలా ఉబ్బుతాయి అంటే మామూలుగా కింద నుంచి చెడు రక్తం అనేది పైకి గుంజబడుతుంది. మనం ప్రొలాంగ్డ్ స్టాండింగ్ అంటే ఎక్కువసేపు నిలబడ్డము, హార్డ్ మాన్యువల్ లేబర్ చేయడము అంటే కష్టం పని చేయడము, లేదా ఈ లావుగా ఒబిసిటీ ఉండడము, ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే లోపల ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ పెరగడము, లేదంటే ప్రొలాంగ్డ్ స్టాండింగ్ అప్పుడు కాళ్ళల్లో వెయిన్స్ పైకి బ్లడ్ని పుల్ చేసేటప్పుడు ఆ వాల్స్ చెడిపోవడము, ఇలాంటివి జరగటం వల్ల ఆ చె ఏదైతే వీనస్ బ్లడ్ ఉంటుందో అది అక్కడే ఇదైపోతుంది, జామ్ అయిపోతుంది. సో పేషెంట్ భాషలో చెప్తున్నాను నేను. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ కలెక్ట్ అయ్యి వాళ్ళకి వీనస్ అల్సర్స్ రావడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి. సో ఇది మనము చాలామంది మనము లాంగ్ స్టాండింగ్ పనిచేసే వాళ్ళల్లో, ఫార్మర్స్లో, తాళ్ళు ఎక్కే వాళ్ళలో వాళ్ళలో నేను చూస్తూనే ఉంటాను. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మనం లేజర్ని ఉపయోగించి ఏదైతే గ్రేట్ సఫ్నెస్ వెయిన్కి ఆ వారికోజ్ వెయిన్స్ వస్తుందో దాన్ని అబ్లేట్ చేసుకుంటూ వచ్చేస్తే పేషెంట్కి ఆ వారికోజ్ వెయిన్స్ ప్రాబ్లం పోయి అల్సర్ ఫార్మేషన్ అవన్నీ తగ్గిపోతాయి. ఫామ్ అయిన అల్సర్ కూడా హీల్ అయిపోతుంది. లేజర్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఓపెన్ సర్జరీ ద్వారా చేస్తే ఇదే ప్రాసెస్కి పేషెంట్ ఫోర్టీన్ డేస్ రెస్ట్లో ఉండాలి, ఇమ్మొబిలిటీలో ఉండాలి. అదే లేజర్లో చేస్తే మన కళ్ళ ముందే విత్ ఇన్ సెకండ్స్లో వెయిన్ అంతా అబ్లేట్ అయిపోతుంది. కాబట్టి పేషెంట్ ఓపీడీ లాగా ఓపీడీ నుంచే డైరెక్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. విత్ ఇన్ వన్ వీక్ ఆయన రెజ్యూమ్ యాక్టివిటీస్ అన్నీ ఆయన అంటే ఆయన చేసే ఎంప్లాయ్మెంట్ యాక్టివిటీస్ అన్నీ ఆయన రెజ్యూమ్ చేయొచ్చు. ఇంట్లో కూడా నడవచ్చు. ఇవన్నీ ఆ రోజు నుంచే చేయొచ్చు. సో ఇది చాలా చాలా పేషెంట్ ఫ్రెండ్లీ సర్జరీ. సో ఎవరికైనా వారికోజ్ వెయిన్స్ ఉన్నా వాళ్ళు లేజర్ ద్వారా ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే అవి ఫైనల్గా చాలా లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయి అల్సర్స్ వచ్చి అల్సర్స్ హీల్ అవ్వక చాలా ఇబ్బంది పడేదానికంటే ఫస్ట్లోనే వ్యారికోజ్ వెయిన్స్ని మనము సర్జరీ చేసి లేజర్ ద్వారా చేయించుకుంటే పేషెంట్ వాళ్ళకి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఇది మెయిన్ చెప్పడం కోసమే నేను ఈరోజు ఇది ఉద్దేశంతోనే నేను ఈ బయట ఇస్తున్నాను.